Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నాదా సుందరగిరి రాజా, శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధ చెప్పంగా సంతు విన్నట్టాయన, నా మనసు సంతోషమనిపించనా, నాకెంతో సంబూరమనిపించనా ఓ నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడెడవాపెనా,
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడెడవాపెనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఇతరాము ఉండేటి మన ఇంటి లోపల ఒకదాన్ని ఉండమంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడవాపేనా,
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కటి వాడివయ్యా మనలా ఏ దేవుడవాపేనా.
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడను వాపెనా.
ఇతరాము చూసేటి అని నూటద్దముల ఒకదాన్ని చూడవంటివా, నేను ఒకదాన్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా జంట విడిపోతివా నాదా. ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడవాపేనా.
ఎంత చక్కని వాడివయ్యా మనలా ఏ దేవుడను వాపెనా.
నాగు పావుల సాయ నాగు పావుల సాయ నడకెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము, నీ మాటెంత శృంగారము, నీ ముఖమెంత బంగారమే నాదా. ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడవాపేనా,
ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కటి వాడివయ్యా నిన్ను ఏ దేవుడవాపేనా.
అయ్యో ఎంత చక్కని వాడివయ్యా నిన్ను ఏ దేవుడను వాపెనా.
భరత కూడువ కాడ గురుచున్నది నాదా, ఎంత పాపము దేవుడు ఇంతలో నిన్ను నీకు నాకు విడవాపిండాని ఆ తల్లి ఏడ్చుకుంటే ఏనాడు ఉన్నదో పాపకారి వాళ్ళు మన పాల రాదు తన పాల రాదు.
ఆ ఆ
మూడొద్దుల బిడ్డకు పెట్టి, ఐదొద్దుల పక్షికి పెట్టి, తొమ్మిదో నాడు చిన్న కర్మ, పదకొండొద్దుల నాడు పెద్ద కర్మ అయ్యంగానే తెల్ల ఈర కట్టుకొని తెల్ల రైక కొనుక్కొని అమ్మవారు మేడల్ల బాధపడంగా ఆగో ఇద్దరు తాగుబోతూ మరుదులు చూస్తున్నారయ్యా ఓ పెద్దలారా. వారి ఒరే ఇవాళ అన్న చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుంది ఆడికి?
అవునయ్యా. ఇక పదకొండు దాటింది.
పదకొండు వెళ్ళి పన్నెండు రోజు పడ్డదిగా.
అవు.
మంది బాగా నచ్చిర్రో తిండికో.
ఓ ఒక్కరు వ్యక్తి ఇద్దరు వచ్చి పందిరు ఉన్నారు ఈ ఊరోళ్ళు.
ఈ ఊరు ఇప్పుడు ఏ ఊరోళ్ళ కూడా పని లేదు.
అవు.
అయితే మరే ఇక అది ఒక్కటి మేడలు ఉన్నది, అది నా గర్భవతి అయినా పర్వాలేదు.
ఉన్నది. ఏ?
ఇక ఇప్పుడు పోయి వారి పీడాత పోయి అది రెక్క పడితేమా ఎడమ కాలు చెప్పుతోటి కొడుతుంది.
అవు. అది కాలువ
అది మీకు అలవాటేనే.
అది కేర్లెస్ అయితే అది కేర్లెస్. కానీ మనం ఎంతమందితో చెప్పులు తింటే ఎప్పుడైందే కేర్లెస్.
లేకపోతే గిరాకత్వం.
మరే ఎట్లయితే గట్లాయ కానీ ఇప్పుడు పోదాం.
పోదాం.
ఈ నడియావు నాత్రి మాత్రమే వాళ్ళు ఉండరు, అది ఒక్కతే ఉంటది, మనమే ఇద్దరం. ఇక మనం మేన వాళ్ళ మనల్ని చూసి మన అది ఎంత సంబరపడుతుందో మనల్ని చూసి ఇక మనం మొగలం అవుతాం, అదినే మనకు పెళ్ళం అవుతుంది.
మనల్ని చూసాం.
ఆ ఇక పొద్దునాక పోవద్దు, ఈ నడియావు రాత్రి మళ్ళా తాగుదాం. ఇక తాగిందే తాగింది, ఇక తాగుడే మనకు ఆనందం అని తెల్లగల్ల నల్లగల్ల బీరు బ్రాండి విస్కీ గుడుంబ తాగి వదినమాల కస్తున్నారు పబకారి ముండ కొడుకులు. చేలు అల్లనే రాటి ఎల్లనే రాటి రాజు మల్లెలో, ఆ రాజు మల్లెలో రెడ్డు మల్లెలో తీగ మల్లెలో. ఆ అల్లనే రాటి ఎల్లనే రాటి రాజు మల్లెలో, రాజు మల్లెలో రెడ్డు మల్లెలో తీగ మల్లెలో. ఎటు వాయరా వదినే నడవరా పోనీ అత్తర దాపి. ఆ వదిన వాళ్ళకు వత్త ఉన్నరా రాజు మల్లెలో, రాజు మల్లెలో రెడ్డు మల్లెలో తీగ మల్లెలో.
రాజు మల్లెలో తీగ మల్లెలో రెడ్డు మల్లెలో.
అరే ఆగండిరా,
మెల్లగా మెల్లగా
తలుపులు తలుపులు కొట్టాలి. వదినే అదిరే అదిరే అదిరే. ఆ కోయిల కూర్చున్నట్టు గుర్తారేంద్రు నీ పాపం చల్లగుంటా. అదిరే
ఛార్జింగ్ పెట్టచ్చు,
అది అదిరే అదిరే
ఓరి వదిలే కాదురా వదినే.
అదిరే.
ఏదో ఒకటి మాకు
తాగినాకేం అర్థమైతలేదు.
అయినా
తాగినాక పాటగా మరి ఏందో మాట అటే పోతుంది. అది ఏందో ఏందో నోరు నోరు
ఇంక తాగపోయారు మంచిది పట్టుకొని
అదే మైక్కోను
పాడుగా తాగినాక ఒక్కదానికి రెండు అంటది.
అది కాముండదు నువ్వు.
ఏ వదినే
వదినే వదినా అని అర్ధరాత్రి వేళ ఏనాడు పిలుస్తున్నారు.
వదినే నీ హస్బెండ్ is coming, వదినే నీ హస్బెండ్ is coming.
ఇంకా సొప్పపోయింది కాదురా.
భర్త ఫోటో కాడ గురుతున్నది ఆ తల్లి సుగుణావతి దేవి. ఎవరు కావచ్చు నాని సర్వమంగళము రామ సీత రామ రామ చక్కనిగా సుగుణవతి
సర్వమంగళము రామ సీత రామ రామ సకనీయ సుగుణవాదిన దైవ రామ.
తలుపుల తీసుకొని రామ రామ పాలబయలు దేశానికి దైవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సకనీయ సుగుణవాది దైవ రామ.
బయట కచ్చటళ్లకు ఇద్దరు మనుషులు కన్నబడ్డరు. వనపాలరాజు ధనపాలరాజు. నా ఏమిటో కొడుకులాలా కొడుకులాలా,
ఏమి కొడుకులారా కొడుకులారా
నా ఏమిటో కొడుకులాలా కొడుకులాలో,
కొడుకులారా కొడుకులారా.
కొడుకా ధనపాల రాజా,
ఓ
కొడుకు
కొడుకా ధనపాల రాజా, ఎందుకు వచ్చిర్రా,
ఏందేంది
ఎందుకు వచ్చిండ్రు కొడుక?
ఎందుకు వచ్చినవో నీకెరకలేదా?
ఎందుకు
ఆ ఎక్కడ వాళ్ళు పోతలేరా, నువ్వు పోతావా తాగుతావా వచ్చిర్రు.
ఏంటిదిరా?
ఏంటి అంటే కాదు నువ్వు ఓ
సాయ్
గంతే గంతే నారాయణ మంచుకున్నాడు.
మంచిగానే ఉన్నావు.
గంతే
నారాయణ అంటే నారాయణ
పోషమ్మ ముంగట పోతలింగ కూకున్నట్టు కూకున్నది ఇక్కడ.
కూర్చున్నాడు. నారాయణ అంటే నారాయణ.
గిలిత్తండి ఇప్పన్న కోచోలే బల్పాకుడు.
నారాయణ
నారాయణ.
శివ శివ నారాయణ.
వదినే ఎందుకు వచ్చినావంటే అన్న చచ్చిపోయా.
మీకు ఏడికెళ్ళి వస్తాను దుఃఖం.
అదే ఏడికెళ్ళి వస్తుందిరా?
వదినే
మేము ఒకటి
అన్న చచ్చిపోయా, మేము ఒక్కటి ఇసారం చేద్దామని వచ్చినాం.
తీశాను.
అన్న చచ్చిపోయిందంటే అన్న మీద మీకు ఎంత ప్రేమ ఉన్నది కొడుక.
అదినే
సరే విచారానికి వచ్చిందంటారు, ఏం కావాలి కొడుక మీకు?
వదినే అన్న చచ్చిపోయా, అన్న మనకు దొరుకుతాడా?
ఆ దొరకడు.
చచ్చిపోయిన వాళ్ళు ఇక మళ్ళా లేచేస్తాడా?
అలా దొరికితే వాడు చంపింది.
మళ్ళా లంచ కొడుకుంటాను.
అయితే డౌట్ రావద్దు.
మనకు
మరి అదినే అన్నేల రాజ్యం ఎవలేలలో అడుగుదామని మేము వచ్చినాం విసారానికి.
విశాల
అన్న చచ్చిపోయిండు కాబట్టి రాజ్యానికి రాజు ఉంటేనే రాజ్యం పంచుకుంటది.
అవు
ఈ అన్నేళ్ళ రాజ్యం ఇవ్వలేలన్నంటే మీరిద్దరు తోడబుట్టిన తమ్ములు ఉన్నారు కాబట్టి మీరు ఏలుకోవచ్చు అయ్యా.
నేను చెయ్యత్తా నేను చెయ్యత్తా నేను చెయ్యత్తాయిగా వదినే.
చెడ్డి చెడ్డి
మరి అన్నేల రాజ్యం నీ కడుపులో కొడుకు పుట్టి పెరిగి పెద్దవాడైనాక మిమ్మల్ని ఏలవన్నావు, ఇది మంచిగానే ఉంది.
అవు
వదినే అన్న తొడిగే పాకోళ్ళంటే చెప్పులు ఎవలేయాలి?
అది నీకు అత్త
నీకు అవసరమా?
అది పన్నెండు నెంబరు, నీ సిక్స్ నెంబరేనా?
నేను మడివెలు నరుక్కుంటా, నేను నడివికి నడివికి నరుక్కొని వేసుకుంటా, నీకు అవసరం?
మూడు నెంబరే.
నీ అవ్వ నువ్వు మొగోనికి
నేను నడివికి నరుక్కుంటే నీకు ఏమన్నా అవసరమా?
నరుకో.
అన్న తొడుక్కునే బంగారు చెప్పులు మీరు తొడుక్కోవచ్చు, తమ్ములేనా
చెప్పాస్ వదినే అన్న పట్టే కడుకం నేను పట్టచ్చునా?
అది అది నీది ఎత్తా అన్న
పట్టుకోవచ్చునయ్యా.
నడివికి నరుక్కుంటా, నీకు అవసరమా ఏమన్నా?
అవసరం లేదు.
వదినే అన్న పెట్టే కిరీటం ఎవరు పెట్టాలి?
మీరే
అన్న కట్టే దోతులు ఎవరు కట్టాలి?
మీరు కట్టుకోవచ్చునయ్యా, తొడుక్కోవచ్చునయ్యా, రా మీదే.
అన్న దొరిగే అంగిలి మేము దొరకత్తా? అన్న రాజ్యం మాదేనా? ఇంకొక మాట, రేపు నీ గర్భాన కొడుకు పుడుతుంది, బిడ్డ పుడుతుంది, వాళ్ళకు మేము ఏమవుతాం?
ఏంటిది?
వాళ్ళని మేము ఏమని పిలుస్తాం? అన్న కొడుకు కన్న కొడుకు.
అన్న కొడుకులు అటు అన్న కొడుకులు అయితేంది, కన్న కొడుకులు అయితేంది, నా కొడుకులు మా మీ అన్న కొడుకులు మీకు కొడుకులే అవుతారు.
అన్న కొడుకును కన్న కొడుకు అని విలువచ్చు, అన్న బిడ్డను కన్న బిడ్డ అని విలువచ్చా? అన్న రాజ్యం మాదైనప్పుడు, అన్న వస్తువులు మాదైనప్పుడు, అన్న కొడుకు కొడుకైనప్పుడు, అన్న బిడ్డ మా బిడ్డ అయినప్పుడు నువ్వు అన్న పెళ్ళాని ఉన్నావు కాదే వదినమ్ము.
శివ శివ, ఓరి పాపాత్ములారా,
నిన్ను పెళ్ళవాళ్ళ మేము చూసుకోవచ్చు.
కొడుకులారా, ఎంత మాట అన్నారురా. కప్పుడు సుగుణవతి దేవే అమ్మా,
బంగారు బాతుల ఇది.
ఓరి అరపాల రాజా, ఓరి ధరపాల రాజా, ఎంత మాటలు అన్నారు మీరు.
ముయ్యి దీని
నన్ను ముట్టుకుంటే మిన్ను గురువది మన్ను వండదురా.
ఎందుకు
అయ్యో రామ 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 రామ
ఏడవకే మేము లేవే.
అయ్యో రామ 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 రామ
ఆ
దేవులోని కొడుకులారా రామోచ్చే రామ.
కొడకా నా బాలరాజా రామోజీ
కొడుకాల బాలరాజా రామ రామ.
కొడకా నా బాలరాజా రామోజీ
కొడుకాల బాలరాజా రామ రామ.
అన్న పిల్లలు నా పిల్లలు అన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చారో నా కొడుకులారా
అయ్యో రామ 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 రామ.
సాధింది పాపమాయే రామోజీ
మిమ్ముల సాధింది పాపమాయే రామ రామ.
పెంచింది నేరమాయే రామోజీ
మిమ్ముల పెంచింది నేరమాయే రామ రామ.
పాపాత్ములారా,
మంచోళ్ళు మీరు అంటాను, మంచిగానే చంపిర్రు.
మీరు పుట్టినాడురా, మీకు తల్లి గుర్తు మీకు తెలవదు, తండ్రి గుర్తు మీకు తెలవదురా.
తెలియదు
మీరు పుట్టినాడు మీ తల్లి మీ తండ్రి చచ్చిపోతే మీ అన్న దేవుడురా మిమ్ములు ఎత్తుకొని మీ అవ్వయ్యను దానం చేసుకొని నా వేడికొచ్చిండు.
ఆ
ఓ బాబా, నా తమ్ముల చేత అటువంటి ఆ మాటకు నేనేమన్నానంటే, నాదా నీ ఇద్దరు తమ్ముల చదువుకోవాలని, ఇద్దరు తమ్ముల పెంచుకోవాలనంటే
ఆ
మనం ఈడు మీద ఉన్నాము, చోటు మీద ఉన్నాము నాదో, మనం ఇద్దరం కలిసిపోతే మన కడుపుల కొడుకులు బిడ్డలు పుడితే కన్న కొడుకుల మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి, సాదుకున్న కొడుకుల మీద ప్రేమలు తక్కువ ఉంటాయి అనిరా. మేము దేవుని దృష్టిలో అన్న ఎల్లలమైనము, లోకం దృష్టిలో భార్య భర్తలమాయి మిమ్మల్ని సాదుకున్నావురా కొడుకు, మిమ్మల్ని పెంచుకున్నావురా అయ్యా. అసలు రైకలు విండుకోని నేను పాలవడబట్టుకున్నారా, ఎల్లిపాయకారం తిని వేగడవల పాలు వడగొట్టుకొని
ఎవడు కనుమన్నాడు, ఎవడు కాదు అన్నాడు అనుకున్నా.
నలుగురు చెప్పిన కూరగాయలు విని నేను పాలించి పెంచి పెద్ద ఎత్తి కాదురా కొడుకులారా. నీ కళ్ళు మొక్కుతారా నా కొడుకు,
నీ కళ్ళు మొక్కుతారా నా కొడుకు,
దండవల్ల పెడతారా నా కొడుక,
నీకు దండాలు పెడతారా నా కొడుక,
సాధించి పాపమాయే నా కొడుకు,
మిమ్మల్ని సాధింది పాపమాయే నా కొడుక,
పెంచింది నేరమాయే నా కొడుక,
మీరు పెంచింది నేరమాయే నా కొడుక,
నా
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదానికి ఇప్పుడుండే ఓ నాదా,
ఇక నాదా నువ్వు ఇప్పుడుంటే ఓ నాదా,
నాకు ఈ బాధలుండునా ఓ నాదా,
నాకు ఈ బాధ ఉండునా ఓ నాదా,
నాకు ఈ కష్టం ఉండునా ఓ నాదా.
నాకు ఈ కష్టం ఉండునానే ఓ నాదా.
ఓ నాదా సుందరగిరి రాజా, నాద నువ్వు ఎవరికే పాపం వేయపోతివి, ఎవరు నిన్ను చంపిండ్రు?
ఏమిటి?
నువ్వు దూరమైనాక ఈ పాపాత్ములు
I mean మేమే.
కొడుకులారా ఏమంటారు?
ఏ సీరియస్
ఇంగ్లీష్ మాట్లాడతారా?
ఏ సంసారాలు నాశనం అయితే
సీరియస్ సీరియస్
ఏంటిరా నీ సీరియస్ పాడగలరు
సీరియస్ మ్యాటర్.
సీరియస్
వదినే
కదా,
మరి వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి నడవు రాదు, బాగా సీరియసా?
వదినే
కాదురా, మ్యాటర్ సీరియస్ రా.
సీరియస్ మ్యాటర్ సీరియస్ రా పుస్తక.
మ్యాటర్ సీరియస్.
మరి సీరియస్ సీరియస్ అంటే మరి వన్ జీరో ఎయిట్ కన్నా ఫోన్ చేస్తా, అంబులెన్స్ తీసుకుపోతారు.
ఈడు వాడు పిచ్చిగాడు.
వదినే
మీ అన్న బతుకుంటే ఈ మాట ఇంటే మిమ్మల్ని నడ్డికి తీరు చంపి పారేసు.
అయితే అసలు విషయం తెలియదురా, చెప్తే చెప్పులు అని చెప్పారు.
అసలు ముచ్చట దీనికి తెలియదు. ఎవరు?
ఎక్కడిక వదిన రెక్క పడతారా, పురుగుల పడి తప్పుతారా మీకు చెప్పరాని కాడ, చేపరాని కాడ పడతారా మీకు పురుగులు.
ఓహో, ఇక్కడ మోపైన అన్నట్టు ఇక్కడ అగో మంచోళ్ళు కొడుక మంచిగానే చంపిర్రని చెప్తాను. ఎవరు? ఊత ఊత మెప్తారు. వదినే వదినే,
అసలు విషయం చెప్పురా.
ఓ
ఎవరు చంపిండ్రు ఎవరు చంపిండ్రు ఎవరు చంపిండ్రు అంటానవే. నీ అందము నీ సందము నీ కట్టు బొట్టు ఓర్వలేక నీ ఎయిర్స్ నీ ఐబ్రోస్ నీ ఐస్ నీ లుక్స్ నీ టిప్స్ నీ గిప్స్
వాచి
నీ వాచి నీ బ్యాంగిల్స్
ఓరి పాపాత్ములారా, గీ గీ వదినని చూసి గట్లంటారా ఎవడన్నా తల్లిని పట్టుకొని?
నీ ఫింగర్స్ ఇంకేంటి
ఏ
రింగులు
గోలేమంటారా?
నీ ఏళ్ళు ఎట్లున్నాయి, ఆ తల్లి ఎట్లున్నాయి, నీ కర్రె ముఖానికి ఆమె అవసరం
తల్లి కప్ప
దీని ఎయిర్స్ దీని ఐ దీని ఐబ్రోస్
చదువుకున్నది పెంచుకున్నది
సాదుకున్నది పెంచుకున్నది నీకు అవసరం ఆరా?
నీ చేంద్ర కప్పలు మింగిన పాములు ఎక్కువ ఉన్నది, కప్పలు మింగిన పాములు ఎక్కువ ఉన్నది
ఏంట్రా
ఏదో పడ్డారా?
చంద్ర
ఇది ఏడవాతారు ఇంతకు,
ఇక పడ్డ ముచ్చటకి మందులు చెప్తారా
ఇది ఏడవాతారు ఇంతకు.
పోయి ఉంటాం కదా.
పందలు చెప్తారా? ఏయ్, నీ అందము చూసుకొని నీ సన్నము చూసుకొని నీ అంత చక్కదన్న పిల్ల మాకు దొరకది.
ఏయ్ ఆ
ఒక్క రోజన్న నీ కొంగు పట్టన్న నీ అందం ఓర్వకనే అన్నను అన్నను చంపింది ఎవరు?
చంపేసాం
ఓరి పాపాత్ములారా, మీరు చంపినారా?
మేమే.
మేమే.
ఓరి పాపాత్ములారా, కావాలనంటే ఈ రాజ్యం ఈ దేశం మీకు అప్ప చెప్పిరా.
నీ అంత అందగతే దొరకది మాకు.
మేము ఏడు కట్టవారు. మీ అన్న దేవుడు మీ అన్నను చంపడానికి మీకు ధైర్యం ఎట్లా వచ్చిందిరా?
ఎందుకే ఈడు రెండు కాళ్ళాగా వచ్చిండు.
ఆ
నేను మీద కూర్చుని అన్నను వచ్చి మేకను తాగే ఉంచివి మేకను కోసినట్టు అన్నను గొంతులు కోస్తే అన్న చచ్చిపోంగి ఏమన్నాడు?
తాయేమిటి
వారి నేను చస్తాను కానీ మీ ఆయన ఉంచుకోరా అన్నాడు.
అన్నాడా
ఓరి పాపాత్ములారా, మాట చెప్పదందుకు నిన్ను
అన్నాడు.
అన్నారా?
కన్న తల్లి కడుపులకు కాలు దాపుతున్నారా?
నిన్ను చూస్తా పుట్టగానే వదినే వదినే, నిన్ను చూసిన కండ్లు ఈ బాడకవలు చూస్తే ఒప్పుకుంటలేదే ఓ వదిన నేడు.
రామా
దీని కట్టు, దీని బొట్టు, ఆ దీని బ్లౌజు, దీని చీర,
ఆ ఆ ఏయ్ ఆ
బ్రహ్మదేవుడు
నేను తిరిపారేసిన ఇత్తారు కట్ట, అందులోపల పోసుకునే నేతి
ఆహా
వదిలిని పట్టుకొని కత్తాడు.
బొట్ట, ఇది కత్తి కాదు మంగలి పత్తిరా.
ఆహా
నిన్ను చూస్తూ ఉంటే రోజే చిన్న చిన్న.
చిన్న
అరే
ఊరు కాదురా.
ఆ బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండురా?
ఏంటిది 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 ఏంటిది?
అరే
బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండురా?
ఆ బ్రహ్మదేవుడి శిల్పాన్ని మంచమే చెక్కింది. ఆ బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్లా చెక్కింది అయ్యా?
ఆ శిల్పాన్ని మంచిగానే చెక్కింది.
దీనికి
కానీ
దీనికి రంగేయలేదా?
రంగేలేదా?
ఇప్పుడు ఈ శిల్పం గురించి అడిగినా
అరే
అవసరమా
నీకు అవసరమా?
అరే ఈ శిల్పానికి రంగేసింది కానీ ఈ శిల్పానికి రంగేయలేదా?
అదే రంగు వచ్చింది కాబట్టి నీకు అవసరం.
అరే ఈ శిల్పానికి రంగేలా అంటావా?
ఆ.
ఏ తప్పులు కాసులు కట్టాలి.